సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కోదాడలోని కాశీనాథం ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నల్గొండ మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ సురవరం సుధాకర్ రెడ్డి సంతాప సభలో పాల్గొన్న నీటిపారుదల అండ్ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
పోరాటాన్ని, మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని, ముప్పై ఏళ్ల క్రితం మీ ఉత్తమన్న మీకు ఎంత ఆత్మీయంగా ఉన్నాడో అదే విధంగా కొనసాగుదామని, కమ్యూనిస్టుల విషయంలో, కమ్యూనిస్ట్ నాయకుల విషయంలో తప్పనిసరిగా మనం కలిసి ఒక సమ సమాజం నిర్మించాలని, నిరుపేదలకి, రైతులకి, రైతు కూలీలకి, మహిళలకి న్యాయం చేసే విధంగా ముందుకు పోదామని, మీరు లేవనెత్తిన అంశాలని మీ ఉత్తమన్న తప్పనిసరిగా పరిష్కార దిశలో ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, లాల్ సలాం. ఒకనాడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి అయ్యే ఖర్చు రైతులు కొంత ఆ భారం మోసేది. ఈసారి నేను ఇరిగేషన్ మంత్రి అయ్యాక గతం నుంచే విద్యుత్ ఖర్చు పూర్తిగా ప్రభుత్వం భరించేది. ఈసారి నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్కి ఇద్దరు లేక ముగ్గురు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ శాంక్షన్ చేసి పంప్ ఆపరేటర్ అని, వాచ్మెన్ అని, మరి అన్ని విధాలుగా ఆ లిఫ్ట్ ఇరిగేషన్స్ పథకాలు చేపట్టడానికి ప్రభుత్వం నుంచి మంజూరు చేసినాం. అదేవిధంగా లిఫ్ట్ల విషయంలో పూర్తి సామర్థ్యంతో పూర్తి సామర్థ్యంతో నడపడానికి మరి ఎక్కడెక్కడైతే మరమ్మతులు అవసరమో, ఇంకేం పనులు అవసరమో అవన్నీ కూడా చేపట్టడం జరిగింది. నేను ఎందుకు స్పష్టంగా ప్రత్యేకంగా అంటున్నానంటే, ఇక్కడ చాలా మంది కమ్యూనిస్ట్ మిత్రులు ఆనాడు సుధాకర్ రెడ్డి గారితో సహా చాలా మంది కమ్యూనిస్ట్ మిత్రులు మరి ఈ లిఫ్ట్ల విషయంలో మరి నన్ను చాలాసార్లు సంప్రదింపులు చేశారు. ఆనాడు చాలా ఇంట్రెస్ట్ చేశాం. యాదృచ్ఛికంగా నేను ఇరిగేషన్ మంత్రి అయినా ఇప్పుడు ఇంకా దాన్ని సీరియస్గా చేపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా small and medium lift irrigation schemes కింద సుమారు ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఏమైందంటే కాలక్రమాన ఆ లిఫ్ట్లు మెయింటెనెన్స్ అని కాక మరమ్మతులకు గురై ఎవరు రిపేర్ చేయక దాని కింద ఆయకట్టు రెండు రెండున్నర లక్షల ఎకరాలకు పడిపోయింది. మరి నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత తిరిగి ఇవన్నీ కూడా ఆ లిఫ్ట్లు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడం, బలపరచడం, హండ్రెడ్ పర్సెంట్ డిజైన్ కెపాసిటీ విధంగా నీళ్లు వారే విధంగా మరి ఆ లిఫ్ట్లను కూడా చేపడుతున్నాం. మరి అదేవిధంగా ఈరోజు మనం సురవరం సుధాకర్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నా ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు మరి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎప్పుడూ నన్ను కానీ పద్మావతి గారు కానీ అభిమానించిన విషయం మేము ఎన్నడూ మర్చిపోం. మరి మీరు మాతో ఉన్నారు, మేము మీతో ఉన్నాం. అదేవిధంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. కమ్యూనిజం అనేది ఒక ఐడియాలజీ, మానవ సమాజంలో అది ఎంతో అత్యవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. కమ్యూనిజం ఐడియాలజీని, కమ్యూనిస్టుని నేను వ్యక్తిగతంగా అభిమానిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో నిరుపేదలకి, రైతు కూలీలకి, కర్షకులకి, కార్మికులకి, మరి ఏమీ లేని వాళ్ళకి కమ్యూనిస్ట్ కమ్యూనిస్టులు కానీ కమ్యూనిస్ట్ సోదరులు కానీ వాళ్ళ పక్షాన పోరాడేది మీరు. అదేవిధంగా మీరు ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సమాజానికి, రాష్ట్రానికి కమ్యూనిజం పార్టీ బలంగా ఉండాలి, కమ్యూనిజం ఐడియాలజీ బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. మరి మీరు కూడా నిత్యం ప్రజా సమస్యలని, రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కర్షకులు, మహిళా సంఘాలు, వీళ్ళందరి ఇష్యూస్ని, సమస్యల్ని మా ప్రభుత్వం అయినా, వెనకటి ప్రభుత్వం అయినా, మరి ముందొచ్చే ప్రభుత్వాలైనా మీరు వాళ్ళ పక్షాన పోరాడుతూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, కమ్యూనిస్టు భావాలని అభిమానించే వ్యక్తిగా, కమ్యూనిజం బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తిగా, మరి కమ్యూనిస్ట్ సోదర సోదరి మనలో నాకు ఎంతో చాలా మంది చాలా మిక్కిలి మిత్రులుగా ఉన్న సందర్భంగా సురవరం సుధాకర్ రెడ్డి గారి సంతాప సభలో నేను తెలియజేస్తున్నా, మరి మీరు లేవనెత్తిన ప్రజా సమస్యల్ని, రైతులు, రైతు కూలీలు, మహిళా సంఘాలు, ఈ అన్ని విషయాల్లో మరి నేను, మా యంగ్ అండ్ డైనమిక్ ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు తప్పనిసరిగా మరి ఇక్కడ ప్రభుత్వంలో కానీ పార్లమెంట్లో కానీ లేవనెత్తి, మీరు లేవనెత్తే విషయాలకి తప్పనిసరిగా మేము న్యాయం చేస్తామని చెప్పి, మాకెంత శక్తి ఉంటే అంత కృషి చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా నిజంగా ఒక చాలా గొప్ప మనిషి, ఒక గొప్ప నాయకుడు. వాస్తవంగా ఈరోజు ఈ కార్యక్రమం రావడం నాకు కొంత వ్యక్తిగతంగా ఇబ్బందిగా ఉన్నా, అయినా సరే సురవరం సుధాకర్ రెడ్డి గారి మీద నాకున్న అపారమైన గౌరవం, మరి ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ సోదర సోదరీమణులతో ఉన్న నా సుదీర్ఘ అనుబంధంతో ఈరోజు నేను తప్పనిసరిగా ఎంత ఇబ్బంది అయినా రావాలని, మీ మధ్య కొంత సమయం గడపాలని చెప్పి రావడం జరిగింది. సురవరం సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక గొప్ప కమ్యూనిస్ట్ యోధుడే కాదు, ప్రజా జీవితంలో ఒక ఆదర్శ నాయకుడు. ఇదేదో నేను ఉపన్యాసం కోసం అనడం లేదు. నేను సుదీర్ఘకాలం వారిని చాలా దగ్గర నుంచి చూసి, మరి వారి జిల్లాలో పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడు కూడా వారితో పనిచేయడం జరిగింది. వారు మాకు దగ్గర బంధువు కూడా. మరి వారి సింప్లిసిటీ, వారి నీతి, వారి నిజాయితీ, వారి చిత్తశుద్ధి, వారి కమిట్మెంట్, వారి సిన్సియారిటీ ఎప్పుడు కూడా నేను చాలా మరి ఒక అభిమానించేవాడిని. నిజంగా మనం అందరం కూడా గర్వపడాలి. తెలంగాణలో ఒక సామాన్య కుటుంబంలో, ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా కమ్యూనిస్ట్ పార్టీలో ఎదిగి, ప్రజా జీవితంలో ఎదిగి, భారతదేశంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం వహించిండు మన సురవరం సుధాకర్ రెడ్డి అని చెప్పి మనందరం గర్వపడాలి. నేను వారిని ఢిల్లీలో కూడా వారు జాతీయ కార్యదర్శి అయినప్పుడు కూడా చాలాసార్లు కలుస్తారు. కొన్ని ప్రజా సమస్యల్లో, కొన్ని వ్యక్తిగత విషయాల్లో కూడా కలవడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు వారికి అంత పెద్ద వయస్సులో లేనప్పటికీ వారు జాతీయ కార్యదర్శి ఉన్నప్పుడు వారికి కొంత అనారోగ్య కారణంతో చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతునేవారు.
వారికి కొంత బ్రీదింగ్ ప్రాబ్లం ఉండేది. అయినా సరే వారి విధి నిర్వహణలో, వారి బాధ్యతలు చేపట్టడంలో ఏ మాత్రం కూడా వెనకాడకుండా మొత్తం భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ లాంటి పార్టీకి నాయకత్వం వహించి దేశంలోనే చాలా సమర్థవంతంగా, చాలా ఆదర్శంగా నడిపించేందుకు మనం అందరం కూడా మరి సురవరం సుధాకర్ రెడ్డి గారంటే గర్వపడాలి. అదేవిధంగా నేను ప్రత్యక్ష సాక్షిని. వారు నిరుపేదల పట్ల, రైతులు, రైతు కూలీలు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు ఇవన్నీ విషయాల్లో కూడా చాలా ఆసక్తితో పనిచేస్తుండేవాడు. నేను ఈరోజు కొంత సంతృప్తితో మీ అందరూ తెలియజేస్తున్నా. వారు ఎన్నే ఏళ్ళు వారు కానీ పల్లాగిరెడ్డి కానీ ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఆకాంక్షించిన డిండి ఎత్తిపోతల పథకం ఎన్నో దశాబ్దాల నుంచి సిపిఐ పార్టీ పోరాడుతూ వస్తుంది. మరి నేను ఇరిగేషన్ మంత్రి అయ్యాక దానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో డిండి ఎత్తిపోతల పథకం మంజూరు చేయించి పనులు మొదలుపెట్టారు. అది అయితే చాలా కాలం నుంచి నీళ్ళు ఎక్కడ ఎక్కడికి తీసుకురావాలని ఒక దానికి సందేహం ఉండే. దానికి నీటి కేటాయింపు ఫైనలైజ్ చేసి దానికి భూసేకరణ ముందుకు తీసుకుపోయి తప్పనిసరిగా మరి డిండి ఎత్తిపోతల పథకం ఈసారి మా హయాంలో, ఈసారి మా ప్రభుత్వంలో డిండి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా మాట్లాడుతున్నాను. అదేవిధంగా మన ప్రాంతంలో ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు ఉన్నాయి. స్మాల్.